ఆర్మూరు పట్టణంలో శ్రీ భాషిత పాఠశాల ఇరవైవ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా శ్రీ భాషిత పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ సరస్వతి దేవి విగ్రహానికి పూజ నిర్వహించి అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమక్షంలో కేక్ కట్ చేశారు. పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ మాట్లాడుతూ శ్రీ భాషిత పాఠశాల స్థాపించి ఇప్పటికీ ఇరవై సంవత్సరాలు అవుతుందని, విజయవంతంగా ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు కారణం నాకు బలమైన నా కుటుంబం, అలాగే నా తోటి కొన్ని సంవత్సరాలుగా అనుబంధం పెంచుకొని పనిచేస్తున్న ఉపాధ్యాయులు, అలాగే విద్యార్థుల తల్లిదండ్రులే కారణమని అన్నారు. రాబోయే రోజుల్లో శ్రీ భాషిత పాఠశాల అనేది ఒక గొప్ప పునాదికి నాంది పలుకుతుందని కొనియాడారు. అంతేకాకుండా విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ శ్రీ భాషిత పాఠశాలలో మా పిల్లలు చదువుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. శ్రీ భాషిత పాఠశాలలో నిర్వహించే ఏ కార్యక్రమమైనా ఒక పండుగ వాతావరణంలో ఉంటుందని అన్నారు. అనంతరం పాఠశాల కరెస్పాండెంట్ విద్యార్థుల తల్లిదండ్రులకు బహుమతులు అందజేశారు.
శ్రీదేవత మానస భాషిత ఓ శ్రీమాత చిన్మంగళ నీరాజిత శ్రీమాత.
విద్మహే తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయని భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. అనయా ఆచరిత మహాసరస్వతి ప్రీత్యర్థం కల్పోక్త.
చాలా పవిత్ర దినం ఇరవై తొమ్మిది మే రెండు వేల ఐదవ సంవత్సరంలో శ్రీ భాషిత ఆవిర్భవించింది. ఆ రోజు సహస్రావధాని బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారి చేతుల మీదుగా సరస్వతి మంత్రోపదేశము అక్షరాభ్యాసంతో ఒక మూడు వందల మంది చిన్నారులకు అక్షరాభ్యాసంతో ఈ పాఠశాల ప్రారంభోత్సవం జరిగింది. ఆ రోజు ఆ మహానుభావుడు ఈ పాఠశాలకు ఇంతటి ఒక బృహత్తరమైన ఓ ఫీలింగ్ వచ్చే పేరు కూడా ఇచ్చిండు. ఆ రోజు ఉదయము ఆరున్నర అవుతుంది. ఆయనను కలిసినప్పుడు స్వామి గారు ఇట్లా మీరు మాకు టైం ఇస్తారని చెప్పారు, మిమ్మల్ని కలుగుతూ వచ్చినాం. ఈ బ్రహ్మ కారణం మీ చేతుల మీద జరగాలన్నప్పుడు సరే వస్తానని చెప్పేసి కొన్ని కండిషన్స్ పెట్టారు. దానికి అంత ఒప్పుకున్నాను. నేను అడిగినాను, మాకు స్కూల్కి ఒక పేరు ఇవ్వండి అని. ఏమి ఇంకా స్కూల్కి పేరు పెట్టలేదా? లేదు, ఆ పేరు మీ అటువంటి మహానుభావులతోనే పెట్టాలని. ఏం లేదు, మీరు ఏం చెప్తే అదే ఆప్షన్. అప్పుడు రెండు నిమిషాలు ఆలోచించుకొని శ్రీ భాషిత, శ్రీ అంటే లక్ష్మీదేవి, భాషిత అంటే సరస్వతి దేవి, రెండు కలుస్తున్నాయి కాబట్టి ఇంకా అద్భుతం జరుగుతుంది మీకు. ఇంకా అప్పటికి ఇప్పటికీ గూస్ బాంబ్స్ వస్తూ ఉంటాయి ఆ పేరు పలికితే. అందుకోసమే ఎప్పుడన్నా శ్రీభాషితను ఎవరైనా తప్పుగా పలికితే భరించలేను. ఇవాళ వంద యాభై వట్టిగానే ఫ్రీగానే వచ్చినట్టు వచ్చినాయి, ఏం అడ్వర్టైజ్మెంట్ ఏం చేయకుండా. ఇది మేము చేసుకున్న బంధము, అనుబంధము, దాంతో ఇది భగవంతుడు మాకు మీకు ఎప్పుడు ఆయురారోగ్యాలతోని, అష్ట ఐశ్వర్యాలతోని, ఇట్లా సుఖ సంతోషాలతోని, ప్రేమానురాగాలతో ఇట్నే కలకాలం కలిసి ఉండాలని, రానున్న రోజులలో శ్రీ భాషిత ఇంకా ఒక మహోన్నత స్థితికి చేరుకొని మా పిల్లలను మన పిల్లలను కూడా హిమాలయాలటువంటి శిఖరాలను తాకే ఒక గౌరవ మర్యాదలు అందుకోవాలని ఆ భగవంతుడు మనందరికీ అటువంటి ఆశీర్వాదం ఇవ్వాలని మనస్ఫూర్తిగా నా తరఫున, నా టీచర్స్ తరఫున, నా స్టాఫ్ తరఫున, మా యాజమాన్యం తరఫున మరొకసారి ఆ దేవదేవుని, ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
టూ ఇయర్స్ నుంచి ఇక్కడే చదువుతున్నారు. చిన్నబాబు నర్సరీలో ఇక్కడే జాయిన్ చేశాము. పెద్దబాబు యాక్చువల్గా శ్రీ చైతన్యలో ఉండే స్టార్టింగ్లో, తర్వాత మళ్ళీ మా బాబుని, పెద్ద బాబుని కూడా ఇక్కడే షిఫ్ట్ చేసాము. ఇద్దరు ఇప్పుడు ఇక్కడే చదువుతున్నారు. మేమైతే చాలా ప్రౌడ్ పేరెంట్స్ అండి శ్రీ భాషిత స్కూల్కి అంటే. ఎందుకంటే ఎక్కడా లేని అంటే ఒక డిఫరెంట్ కల్చర్, మన హిందూ సంప్రదాయాన్ని కాదు ప్రతి ఒక్కరిని గౌరవిస్తారు. పిల్లలకు కూడా అందరినీ గౌరవించాలి అంటే మన అంటే ఎథిక్స్తో విలువలతోని పిల్లల్ని పెంచాలి అనేది మాకు నేర్పిస్తున్నారు, స్కూల్లో పిల్లలకి కూడా నేర్పిస్తున్నారు. అప్పటి చదువు మళ్ళీ నాకు ఇప్పుడు ఇక్కడే శ్రీభాషితలోనే కనిపిస్తుంది. దానికి నేను నిజంగా అసలు మీరు కాదు సార్, మేము లక్కీ అసలు ఈ స్కూల్లో మా పిల్లల్ని చేర్చడం మాకు చాలా అసలు మేము లక్కీగా ఫీల్ అవుతున్నామండి. ఇంకా ఫర్దర్ టెన్త్ క్లాస్ వరకు ప్రతి టీచర్తో మా పిల్లలు టెన్త్ వచ్చే వరకు వాళ్ళ ప్రతి క్లాస్ టీచర్తో కూడా మాకు అంతే రెస్పాన్స్ ఉంటుందని మేము నమ్ముతున్నాం కంపల్సరీ. అండ్ వాళ్ళకి పేరు పేరున thank you madam Sanjeev main sir మీకు కూడా thank you sir.
మాకు ఇప్పుడు పరిచయమైన మేడమ్స్లలో Sanjeevan madam, Swapna madam, Rekha madam, Karuna madam వీళ్ళందరూ చాలా బాగా సపోర్టివ్ చేస్తుండే. ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ అయినా దేంట్లోనైనా మాకు తెలియకపోతే సలహాలు ఇవ్వడం చేయడం బాగా మాకు ఇంట్లో జాయిన్ చేయడం చాలా బాగా సంతోషం.
రోజులు ఉంది కదా, చేయండి. Sri Bhashita, happy birthday Sri Bhashita, happy birthday Sri Bhashita.